Please subscribe to our YouTube channel. Like and share this video.
అమ్మవారు ఎంత సౌందర్యవతి అనుకున్నారు స్వామి. ఆయన మనోనేత్రంతో దర్శనం చేశాడు, ఆయనకు తెలుసు. ఈయన చెప్తూ ఉన్నాడు, పల్లవ వైభవాస్పదములు పదములు, ఆమె పాదాలున్నాయి చిగురుటాకుల్లాగా ఉంటాయి. పల్లవ వైభవాస్పదములు పదములు కనక రంభా తిరస్కారులు ఊరువులు అరుణ ప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళము గళము, శంఖములాగా ఉంటుంది ఆమె మెడ. కంబు సౌందర్య మంగళము గళము మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు అస్తి నాస్తి విచికిత్సాహేతు శాతోదరిన్ అన్నాడు శ్రీనాథుడు. ఆ దమయంతీ దేవిని వర్ణిస్తూ అన్నాడు, అస్తి నాస్తి నడుము ఉన్నదా లేదా అన్నట్లుగా ఉన్నది ఆమె నడుము అన్నాడు. అస్తి నాస్తి ఇది విచికిత్సాహేతు శాత ఉదరిన్ అన్నాడు. పరిహి పరిహసితార్ధేందు పటలంబు నిటలంబు జితమత్త మధుకర శ్రేణి వేణి భావజాసుగమల ప్రాపులు చూపులు కుసుమ శరుని వింటి కొమలు బొమలు చిత్తతోషణములు చెలువ భాషణములు జలజ నయన ముఖము చంద్రసఖము. ఇంత సుందరాంగి ఆ ఎలనాక ఆ ఎలనాగ నీకు తగు, చేసుకుంటే నువ్వు అటువంటి ఆమెను చేసుకోవాలయ్యా, ఆమె నీకు తగినది. ఆ ఎలనాగ నీకు తగు అంగనకుం తగు నీవు, ఆమెకు నీవే తగినవాడు. మా ఉపాధ్యాయులయాన, మా గురువు గారి పాదాల సాక్షిగా చెబుతున్నాను అన్నాడు. ఆయన గురువు గారు మామూలు మాటే, ఈయన చాలా గొప్పవాడు. మా గురువు గారి పాదాల సాక్షిగా అన్నాడంటే ఇంకా సత్యం సత్యం పునఃసత్యం వంద సార్లు చెప్పినట్లు, వెయ్యి సార్లు చెప్పినట్లు. మా ఉపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు, మీ ఇద్దరికి తప్పక వివాహం జరుగుతుంది. జాడ్యములేల నీవు నీ తోయము వారి కూడుకొని తోయరుహానన తెత్తుగాని విచ్చేయుము శత్రువుల్ శత్రులన్ నురుము సేయుము సేయుము శోభనం విలన్. ఈ లోకమునకు శోభనము ఘటించు స్వామి, శత్రువులను సంహరించు, ఆమెను తీసుకురావడానికి నువ్వు వచ్చేయి అని ఇట్లు పలికిన బ్రాహ్మణుని వలన విదర్భరాజ తనయ పుట్టించిన సందేశంబును రూప సౌందర్యాది విశేషంబులను విని అవధరించి నిజ కరంబున అతని కరంబు పట్టి నగుచు అయ్యాదవేంద్రుండు ఇట్లనియే. తన చేత్తో ఆయన చేతిని ఇలా పట్టుకుని ఆయన చెప్తూ ఉన్నాడు.
కన్నియ మీద నా తలపు గాఢము కూరుకురాదు. ఆమెను గురించి నువ్వు ఎలాగా చెప్పావో నా స్థితి కూడా అలాగే ఉన్నదయ్యా. రేయి నా కూరుకురాదు రేయి నాకెన్నడు నా వివాహము సహింపక రుక్మి తలంచు కీడునే మున్నె ఎరుంగుదున్. వాడు రుక్మి ఏం చేస్తాడో నాకు తెలుసు ముందే. పరులమూకలడంచి కుమారిదెత్తు విద్వన్నుత మానుత్రచ్చి నవవన్హి శిఖన్ వడిదెత్తుకై వడిన్. ఏమి ఉపమానాలు చెప్తున్నాడండి, మహాద్భుతం. ఏమి అంటున్నాడంటే మాను త్రచ్చి వైది వైదిక ప్రవరులు బ్రాహ్మణ శ్రేష్ఠులు యజ్ఞం చేసేటప్పుడు ఆ చండ్ర చండ్రంతో అరణి అని చేస్తారు. అంటే కవ్వములాగా ఉంటుంది. అరణి మంథనము, మథనము అంటారంటే చిలకడం. ఆ కింద కూడా అరణితో ఒక చెక్క ఉంటుంది. ఈ చెక్క ఈ పై చెక్క ఇలా పెట్టి దీన్ని ఇలా చిలుకుతారు, అరణి మథనం. ఇలా చేస్తే అందులో అగ్ని పుడుతుంది. మామూలుగా అగ్గిపుల్ల గీచి కర్పూరాలు వెలిగించి ఆ అగ్ని వెలిగించరు, అది సాధారణం. కానీ విశేషమైన యాగములలో ఎప్పుడు అసలు యాగం అంటే ఎలా ఉండాలంటే ఇలాగే అగ్ని మథనము ద్వారా అది చండ్ర, చండ్రలో అగ్ని ఉంటుంది. సెమి వృక్షం అయితే అది అగ్నిగర్భ అన్నారు సెమిని. ఇటువంటి విశేషమైనవే వాడుతారు దానికి. ఏదో వేప చెక్క ఇంకో చెక్క తేరు దీన్ని. మాను త్రచ్చి నవ వన్హిశిఖన్ వడి తెచ్చుకై వడిన్. మానును తెచ్చి త్రచ్చి దాన్ని చిలికి అక్కడ అగ్నిని లోపల నుంచి బయటికి తీసుకువచ్చినట్లుగా, అంటే ఎంత పవిత్రమైనదో చూడండి అగ్ని. అలా ఆ యజ్ఞేశ్వర ప్రారంభములో యజ్ఞ ప్రారంభంలో అగ్నిని తెచ్చినట్లుగా నేను రుక్మిణీదేవిని తెస్తానయ్యా అని చేయి పట్టుకుని ప్రమాణము చేస్తూ ఉన్నాడు. వచ్చెద విదర్భ భూమికి తెచ్చొచ్చెద భీష్మకుని పురము సురుచిర లీలన్ తెచ్చెద బాలన్ వ్రేల్మిడి వ్రచ్చద అడ్డంబురిపులు వచ్చిన పోరన్. శత్రువులు ఎవరొచ్చినా వ్రచ్చినా చీలుస్తాను వాళ్ళని, వ్రచ్చదన్ చీల్చెదన్ అని చెప్తూ ఉన్నాడు. అని పలికి రుక్మిణీదేవి పెళ్లి నక్షత్రంబు తెలిసి తన పంపున రథసారథి అయిన దారకుండు, రథసారథి దారకుడు రథము సిద్ధం చేయి అన్నాడు. అమరంలో కూడా చెప్తాడు, అశ్వాశ్చ శైబ్య సుగ్రీవ మేఘ పుష్పబలాహకాః. ఆ అశ్వములు ఎలాంటి పేర్లు గలవి? శైబ్యము, సుగ్రీవము. శైబ్య శిబి అంటే ఏంటి? ఇట్లా పైకి వేలాడేది, అది నేల మీద కాదు, అలా అలా పై పైనే నడుస్తూ ఉంటుందట. అలాంటి గుర్రం ఒకటి శైబ్యము. సుగ్రీవము, దాని కంఠం పరమ మనోహరంగా ఉంటుందట ఒక గుర్రం సుగ్రీవము. మేఘపుష్పము, మేఘం ఎక్కడుంటుంది? ఆకాశంలో. అది నేల మీద తక్కువ నడిచి ఎక్కువగా ఆకాశంలోనే దాని గమనం ఉంటుందట. అంత వేగము గలది మేఘపుష్పము. వలాహకము బలం ఆహరతి, వలాహకం బలము వలము, వలాహకం బలాహకం అన్నారు. ఇలా నాలుగు గుర్రాలు వాటి పేర్లు. శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకంబులను తురంగంబులను కట్టి రథము ఆయత్తంబు చేసి తెచ్చిన అమోఘ మనోరథుండైన హరి తానును బ్రాహ్మణుండును రథారోహణంబు చేసి ఏకరాత్రంబున ద్వారక నుంచి ఆ కుండిన రాజ్యమునకు బయలుదేరి వెళ్ళారు. విదర్భ భూమికి ఒక రాత్రిలో వెళ్ళారు. అంత వాయువేగముతో మనోవేగముతో వెళ్ళారు, మామూలు వేగముతో వెళ్ళలేదు.
Please subscribe to our YouTube channel. Like and share this video.